క్రమశిక్షణ, పట్టుదల, ప్రణాళిక ఇవి ఉంటే ఎటువంటి పనినైనా ఈజీగా చేసేయొచ్చు. ఎంతటి గొప్ప విజయాలనైనా ఈజీగా సాధించవచ్చు అని నిరూపిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. సామాన్య కుటుంబంలో పుట్టి గొప్ప గొప్ప విజయాలను సాధించిన స్ఫూర్తి ప్రదాతలు మన చుట్టూనే ఉన్నారు. ఇక ఆ కోవకు చెందిన యువతి warangal జిల్లాకు చెందిన ittaboyina sai shivani UPSC Civils 11వ ర్యాంక్ సాధించి తెలుగు రాష్ట్రాల కీర్తిని దేశవ్యాప్తంగా చాటి చెప్పింది. ఈ విజయం వెనుక ఆమె అలుపెరుగని ప్రయాణం ఉంది. ఈ ప్రయాణం పైన వన్ ఇండియా అందిస్తున్న ప్రత్యేక కథనం. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను స్ఫూర్తిగా తీసుకున్న ఓ అమ్మాయి జాతీయ స్థాయిలో సివిల్స్లో 11వ ర్యాంక్ సాధించింది. సామాన్య కుటుంబంలో పుట్టి అనన్య సామాన్యంగా దేశానికే కీర్తి తెచ్చింది. సివిల్స్లో 11వ ర్యాంక్ సాధించిన సాయి శివాని సాగించిన ప్రస్థానాన్ని తెలుసుకుందాం రండి. ittaboyina sai shivani చిన్ననాటి నుండి కలెక్టర్ కావాలన్న కోరికతో ఆ కోరికను నెరవేర్చుకోవడం కోసం అవిశ్రాంతంగా శ్రమ చేసి ఫైనల్ గా అనుకున్నది సాధించింది. సివిల్స్ ఫలితాలలో warangalకు చెందిన ittaboyina sai shivani all India 11వ ర్యాంక్ సాధించి ఉత్తమ ప్రతిభను చాటింది. తెలుగు రాష్ట్రాల టాపర్ గా నిలిచింది. ఎలాంటి కోచింగ్ లేకుండా ఇంట్లోనే తనకు తాను ప్లాన్ చేసుకుని ప్రణాళికాబద్ధంగా చదివింది. సివిల్స్ లో ర్యాంకు సాధించాలని 5 ఏళ్లు తపన పడిన సాయి శివాని తాను అనుకున్నది సాధించింది. warangal నగరంలోని శివనగర్ వాసవి కాలనీలో నివాసముండే సాయి శివాని కుటుంబం ఒక మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఇట్టబోయిన రాజు మెడికల్ రిప్రజెంటేటివ్, తల్లి రజిత గృహిణి. సాయి శివానికి చెల్లెలు సూర్యసఖి, తమ్ముడు సాయి శివ ఆదిత్య ఉన్నారు. సాయి శివాని చిన్ననాటి నుండి చదువులో ఎప్పుడూ ముందుండేది. చిన్నప్పటి నుంచి కలెక్టర్ కావాలన్న కోరిక ఆమె మనసులో బీజంగా ఉండేది. అది కూడా ఆమెతో పాటు పెరిగి మొలకై బీటెక్ పూర్తి చేసిన తరువాత సివిల్స్ ప్రిపరేషన్ వైపు ఆమెను నడిపించింది. సివిల్స్ తొలి ప్రయత్నం ఆమెను నిరాశకు గురిచేసింది. ప్రిలిమ్స్ లోని ఫలితం ఆశించిన విధంగా రాకపోవడంతో సాయి శివానితో పాటు ఆమె కుటుంబ సభ్యులు కూడా నిరాశపడ్డారు. అయినప్పటికీ మళ్లీ పట్టు వదలకుండా సాయి శివాని సివిల్స్ కు ప్రిపేర్ అయింది. ఇంటి వద్దనే చదువుకుంటూ ఆన్లైన్ లో తనకు అవసరమైన అంశాలను తెలుసుకుంటూ ఒక పద్ధతి ప్రకారం ప్రిపేర్ అయింది. మొత్తం 3 సంవత్సరాల కాలంలో సివిల్స్ లో జాతీయ స్థాయిలో 11వ ర్యాంక్ సాధించి అందరితో శభాష్ అనిపించుకుంది. బయట ప్రపంచానికి దూరంగా సరదాలను సంతోషాలను పక్కన పెట్టి సోషల్ మీడియా ప్రసక్తే లేకుండా తదేక దీక్షతో ఒక గదికే పరిమితమై సాయి శివాని చదువుకుంది. 10వ తరగతి పిల్లవాడు సైతం మొబైల్ ఫోన్ మెయింటైన్ చేస్తున్న నేటి రోజుల్లో ఇప్పటి వరకు మొబైల్ ఫోన్ కూడా లేకుండా సాయి శివాని తన చదువును సాగించింది. ఒకే గదిలో ఉంటూ తన ఆహారం, నిద్ర అన్ని చదువుగానే మార్చుకుంది. ఆమె చదువుకున్న గది సాక్షాత్తు సరస్వతీ నిలయంలా కనిపిస్తుంది. గది గోడల నిండా ఎక్కడ చూసినా తనకు స్ఫూర్తినిచ్చే రాతలను, తన ప్రణాళికలను రాసి పెట్టుకుంది. సాయి శివాని చదువుకున్న గది మొత్తాన్ని పరికించి చూస్తే చాలు ఆమెకు ఉన్న పట్టుదల ఏపాటితో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ గది సాయి శివాని కమిట్మెంట్కు అద్దం పడుతుంది. ఈ గది ఆమె లక్ష్య సాధనకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ గది సరస్వతీదేవికి నిలయంగా కనిపిస్తుంది.
దేశానికి వన్నె తెచ్చే ఒక IAS ఆఫీసర్ను తయారు చేసింది.
UPSC Civilలో 11వ ర్యాంకు సాధించిన sai shivani Telangana రాష్ట్రం నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలో రాష్ట్ర స్థాయిలో 21వ ర్యాంకు సాధించి అందరినీ అబ్బురపరిచింది. ఇక telangana రాష్ట్రం అందించిన స్కాలర్షిప్ sai shivani లక్ష్యానికి మరింత బాసటగా నిలిచింది. sai shivani లక్ష్య సాధన కోసం తల్లిదండ్రులు చేసిన కృషి కూడా కొనియాడతగింది. sai shivani కోరికను తమ కోరికగా మార్చుకుని తల్లిదండ్రులు ఆమెకు సహకారాన్ని అందించారు. మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తూనే sai shivani చదువుకు కావలసిన పూర్తి సహకారాన్ని తండ్రి రాజు అందించారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా అవేవి sai shivani చదువుకు ఇబ్బంది కాకుండా తండ్రి రాజు సహకరించిన తీరు ప్రస్తుతం ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతుంది. ఇక sai shivani కూడా తనకు తన తండ్రి ఆదర్శమని, కష్టపడి పనిచేసే ఆయన స్వభావమే తనను ముందుకు నడిపించిందని చెబుతోంది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే తాను విజయం సాధించగలిగానని ఆమె అంటోంది.
మా రోల్ మోడల్ మా father and Abdul Kalam sir అంటే నాకు చాలా ఇన్స్పిరేషన్. సో సార్ బుక్స్ చదువుతూ ఉంటాను. అండ్ ఆయన పడ్డ కష్టము, ఆయన లీడ్ చేసిన ఒక సింపుల్ అండ్ హంబుల్ లైఫ్ నన్ను చాలా ఇన్స్పైర్ చేస్తుంది.
చిన్ననాటి నుండి తమ కుమార్తె ఎంతో బాగా చదువుకునేదని, కలెక్టర్ కావాలన్న తన కోరికను తీర్చడం కోసం తమకు చేతనైన సహకారాన్ని అందించామని తల్లిదండ్రులు చెబుతున్నారు. ప్రతిరోజు 12 గంటలకు పైగానే కష్టపడి చదివేదని, sai shivani కష్టాన్ని తాము కళ్లారా చూశామని తల్లి రచిత చెప్పారు. తొలిసారి ప్రిలిమ్స్ లో అనుకున్న ఫలితం రాకపోవడంతో చాలా బాధపడ్డామని, అయినప్పటికీ మళ్లీ సాయి శివానిని ప్రోత్సహించి తనకు అండగా నిలిచామని చెప్పారు. ప్రస్తుతం తనకు జాతీయ స్థాయిలో 11వ ర్యాంకు రావడం తమను సంతోషానికి గురిచేస్తుందన్నారు.
చిన్నప్పటి నుంచి వెళ్ళి ఈమెకు ఒక కల అండి. సిక్స్త్ సెవెంత్ నుంచి వెళ్ళి ఈమె చెప్పేది డ్రీమ్ IAS అవ్వాలని ఆమెకు ఉండేది. నాన్న కూడా ఈమెకు బాగా చదువుద్ది కదా సరే అని నా జనరల్ నాలెడ్జ్ బాగా అడిగేవారు. ఈమె టక టక చెప్పేది. ఏదైనా కూడా ఫస్ట్ నుంచి వెళ్ళి ఏ క్లాస్లో అయినా ఫస్ట్, 10th ఈమె ఫస్ట్ వచ్చింది. ఇంటర్లో బీటెక్లో బాగానే చదివింది, ఫస్ట్ వచ్చింది. దాని తర్వాత ఈ 2022లో నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఫస్ట్ ప్రిలిమ్స్లో క్లియర్ కాలేదు ఫస్ట్ టైం, చాలా డిసప్పాయింట్ అయినా. మేము ఫస్ట్ టైం ఫెయిల్యూర్ చూసినాము. అప్పటి నుంచి ఇట్లుంటుందా పేరెంట్స్కి బాధ, ఆమె వాళ్ళకు కూడా బాధే ఉంటుంది, పేరెంట్స్ కూడా బాధే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి విజయాలు సాధించుకుంటూ వచ్చింది, ఇప్పుడు ఫెయిల్యూర్ అయింది. 1 వీక్ దాకా మాకు డైజెషన్ కాలేదు ఆ విషయం. తర్వాత మళ్ళీ మేమే అట్లా ఉంటే ఎట్లా అని మేము కూడా మార్చుకున్నాము ఆలోచన, మార్చుకొని ముందుకు వెళ్ళాలి. ఇది ఇట్లనే కాదు, నీ డ్రీమ్ సాధించాలన్నప్పుడు నువ్వు ఎన్ని అటెంప్ట్స్ అయినా ఇవ్వు, అంతవరకు మేము చదివిస్తామని నేను కానీ మా వారు కానీ అన్నారు. ఒక్కోసారి ఒక జాబ్ చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు కదా అని ఒక ఆలోచన కూడా వచ్చేది. అప్పుడు సరే అనుకుంది అమ్మ కూడా, నేను కూడా సరే అనుకున్నాను. కానీ మా వారు అసలు ఒప్పుకోలేదు ఆ విషయంలో.
చిన్నప్పటి నుంచి ప్రతి తరగతిలోనూ ఎప్పుడూ సాయి శివాని ఫస్ట్ ర్యాంకర్ అని, ఇప్పుడు జాతీయ స్థాయిలో సివిల్స్ లో 11వ ర్యాంక్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని తండ్రి రాజు తెలిపారు. మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తూ తాను తన కుమార్తె సాయి శివాని కోరిక మేరకు సివిల్స్ ప్రిపేర్ కావడానికి కావలసిన సహాయ సహకారాలు అందించానని తెలిపారు. ఏదైనా సాధించాలి అన్న సాయి శివాని పట్టుదల ఈ రోజు తనను అందరూ గుర్తించేలా చేసిందని సాయి శివాని తండ్రి రాజు సంతోషం వ్యక్తం చేశారు.
సాయి శివానికి చిన్నప్పటి నుంచి కష్టపడే మనస్తత్వం అండి. చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చిందంటే పాప హోంవర్క్స్ చకచక చేసేసి పక్కన పడేసి ఆడుకునేది. బుక్స్ చూసేప్పటికి నేను స్టన్ అయ్యేవాడిని. కంప్లీట్ చేసి పెట్టేది, ఏమన్నా సగం సగం చేసిందా అని చూస్తే కంప్లీట్ చేసి పెట్టేది. అప్పటి నుంచి పాప ఇప్పటి వరకు కూడా ఒక షెడ్యూల్ ఫిక్స్ చేసుకొని ఆ కంప్లీట్ అయిన తర్వాతనే మళ్ళీ వేరే వర్క్ కూడా డివైడ్ చేసుకుంటూ చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ పోతుందండి. పాప హార్డ్ వర్క్ చాలా చేస్తుంది. అందుకనే నేను నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇంత హార్డ్ వర్క్ చేస్తుంది కాబట్టి పాప పైన నాకు IAS కావాలి పాప అని నాకు ఒకటి ఉండే. నేను కూడా పాపతో ఆ దిశగా ఏంటంటే ఎవ్రీడే జీకే క్వశ్చన్స్ అడుగుతూ ఉండేవాడిని. మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి అవన్నీ అడుగుతూ ఉండేవాడిని. పాప కరెక్ట్గా సమాధానం చెప్పేది. పాప నాకు వేరే అవకాశాలు వచ్చినా కూడా వదిలేసా. నా పిల్లలే ముఖ్యం. పిల్లలు స్కూల్కు దించి రావడం, ఇంటి దగ్గర స్కూలు, స్కూల్ దగ్గర బైక్ ఆపడం, అటు ఇటు ఇట్లా తీసుకొని ముగ్గురు పిల్లలండి. ఇప్పుడు రెండో పాప CA చేస్తుందండి. బాబేమో VNR విజ్ఞాన జ్యోతిలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తుండండి. ఇక శివాని 10thలో టాప్ ర్యాంక్ వచ్చేసింది. 10/10 117 మందిలో శివానికి ఒక్కదానికే వచ్చిందండి. అప్పుడు ఖమ్మంలో <clears throat> మొత్తం ఎక్కడ చూసినా కానీ హోర్డింగ్స్ ఉండేది పాప ఒక్కటే. అప్పుడు నేను అనుకునేవాడిని ఇది మా warangal అయితే బాగుండు అని. ఎందుకనంటే warangal అయితే మా బంధుమిత్రులు స్నేహితులు చూస్తే మాకు సంతోషం కలిగేది అని అనుకునేవాడిని అండి.
ఇక warangal నగరానికి సివిల్స్ లో దేశంలోనే 11వ ర్యాంక్ సాధించి ఎంతో గుర్తింపు తీసుకువచ్చిన సాయి శివానిని స్థానికులంతా ప్రశంసిస్తున్నారు. ఇంటికి వచ్చి మరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాకతీయ రుద్రమదేవి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఓరుగల్లుకు వన్నె తెచ్చిన సాయి శివాని చేసిన కృషిని నగర ప్రముఖులు కొనియాడుతున్నారు.
ఈరోజు మాకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఇండియాలోనే గ్రూప్స్ telanganaలో warangalలో 11వ స్థానం సంపాదించి warangal కీర్తి ప్రతిష్టలను చాటుతున్నటువంటి సాయి శివానికి మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే warangal కీర్తిని రాణి రుద్రమాదేవి కీర్తి లెక్కనే నేను కూడా ఆ అంశంలోనే ఆదర్శం తీసుకొని వస్తున్నా అని చెప్తుంది. ఆమె ఇలాగే ఎంతోమంది ప్రజలకు సేవ చేసి ఎంతో ముందుకు పోయి warangalలో అలాగే రాజుగారి బిడ్డ అయినటువంటి మా తండ్రి చేయబట్టే నేను ఇంత ముందుకు వచ్చా అని చెప్పాను. వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులతోటి, warangal ప్రజల దీవెనతోటి, భగవంతుని దయతోటి ఆమె ఎంతో ముందుకు పోయి ప్రజలకు ఎంతో సేవ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిన్నప్పటి నుండి కన్న కలలను నెరవేర్చుకుని సివిల్స్లో టాప్ ర్యాంకును సాధించిన ఈ భావి ఐఏఎస్ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి తన శాయశక్తులా పనిచేస్తానని చెబుతోంది. అంతేకాదు, అనవసరమైన విషయాలతో సమయాన్ని వృధా చేయకుండా యువత తాము ఎంచుకున్న రంగంలో ఎదగాలని, ఉన్నతిని సాధించాలని ఆకాంక్షిస్తోంది.
సాధించాలన్న తపన, పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చు అని నిరూపించింది warangal జిల్లాకు చెందిన సాయి శివాని. కాకతీయ రుద్రమదేవి స్ఫూర్తితో జాతీయ స్థాయిలో సివిల్స్లో 11వ ర్యాంకు సాధించి ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాలలో టాపర్గా నిలిచింది. అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం సాయి శివాని సాగించిన ప్రస్థానం నేటి యువతకు ఆదర్శం. వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, oneindia telugu, Warangal.